Hi guys, welcome back to my channel Charvik Vlogs. మీరు గినక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీక్ అంతా స్కూల్ ఉంటుంది, ఒక్క sunday మాత్రమే పిల్లలకి లీవ్ ఉంటుంది. అలా ఈరోజు వాళ్ళకి హాలిడే. సరే ఆడుకోనిలే అని వదిలేస్తే ఒక ప్రయోగం చేశారు. అది ఈ కేక్ తోటి. ఏం చేశారో చూద్దాం.
చేసినారు నాన్న? చాక్లెట్తోనా? ఏది చెప్పండి, ఎట్లా చేసినారు?
చాక్లెట్, క్యారెట్, పప్పులు పప్పులు.
నేను ఐరాతో బిజీగా ఉంటే వీళ్ళు నా దగ్గరకు వచ్చి ఇది టేస్ట్ చేయి టేస్ట్ చేయి అంటే నాకు అర్థం కాలేదు.
డోర్ క్లోజ్ చేయను.
తర్వాత ఏం చేశారు మీరు అని అడిగితే ఈ లడ్లు చూపించారు.
ఏంటివి అవి?
లడ్డీలు.
చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను, ఎలా చేశారు ఏంటి అని. ఆ కేక్ జీడిపప్పు రెండింటిని మంచిగా దంచేసి వాళ్ళు లడ్డుల్లాగా చేసుకున్నారు.
ఏంటి మీది? బాగుందా సాంగ్?
వాళ్ళ ఐడియా నిజంగానే బాగుంది. చేసినవి లడ్లు కదా, అందుకని దేవునికి ప్రసాదంగా పెడుతున్నారు.
మీద పుట్టి తింటది తింటుంది. అసలు మళ్ళీ పత్తంలే వద్దు, మళ్ళీ పత్తంలే, మళ్ళీ పత్తంలే చూడత్త మీరు వద్దు, మళ్ళీ పత్తం.
మా వాళ్ళని ఫ్రీగా వదిలేస్తే ఇలా ఉంటుంది అని నాకు ఇప్పుడే అర్థమైంది. చేసింది సరే ఓకే, కానీ అది దేవునికి పెట్టడమే ఇంకా పెద్ద హైలైట్ అనిపించింది. వాళ్ళకి ఆ ఆలోచన వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక sunday రోజు morning as usual tiffin section. So Aira కోసం ఒక పక్క food ప్రిపేర్ చేస్తూ ఇంకొక పక్క పిల్లలకి మా మా కోసం మేము చికెన్ పూరి చేస్తున్నాను. దోశ బ్యాటర్ లేదు, అందుకోసమే చికెన్. ఈసారి చికెన్ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ముందే చికెన్లో ఆ మసాలాలు అన్నీ వేసేసి ఉప్పు, కారము, పసుపు, చికెన్ మసాలా, ధనియాల పొడి, అల్లం పేస్ట్ అన్నీ వేసి మంచిగా మ్యాగ్నేట్ చేసి కొద్దిసేపు పక్కన పెట్టి తర్వాత పులుసులాగా చేశాను. చాలా టేస్టీగా అనిపించింది, కొంచెం డిఫరెంట్గా ఉంది. బట్ ముక్కలకి మసాలా మంచిగా పట్టింది, అది నాకు బాగా నచ్చింది. అందుకే నెక్స్ట్ టైం నుంచి ఇలాగే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇలా నేను ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకుంటూ ఉండగానే ఐరాకి కూడా food ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం తొందరగా పని అయిపోతుంది అని. ఇక్కడ ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, సో కొంచెం నేను ముందుగానే చేసి పెట్టుకుంటాను ఒక వన్ వీక్ సరిపడా. సో అది వేసి అది కూడా మంచిగా మ్యా మగ్గిన తర్వాత అందులో కొంచెం పచ్చిమిర్చి, టమోటాలు వేసి అవి కూడా మంచిగా మగ్గనివ్వాలి. ఇలా ఇవి మగ్గే లోపల ఇటు సైడు ఐరా పాప కోసం చేసిన food రెడీ అయిపోతుంది. ఆ food రెడీ అయిపోయినాక ఇక్కడ నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా తీసుకొచ్చి ఆయిల్లో వేసాను. ముక్కకు ముందే మసాలా పట్టించి ఇలా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్రై అయ్యేటప్పుడే మసాలాలన్నీ ముక్కకు మంచిగా పడతాయి. ఇక అది మగ్గే లోపల ఇటు సైడ్ నేను ఐరాకి food కూడా తినిపించేస్తున్నాను. సో తొందర తొందరగా అయిపోతాయి అని ఇలా ట్రై చేశాను. ఓకే, పనులు తొందరగానే అయిపోతున్నాయి అని అనిపించింది. ఇక ఐరాకు food తినిపించి ఐరాన్ మళ్ళీ కూర్చోబెట్టి ఆడుకొనిచ్చి వచ్చే లోపల ఇక్కడ చికెన్ కూడా మగ్గింది. సో ఆయిల్గా మంచిగా ఫ్రై చేస్తాను. ఆల్రెడీ ఆటోమేటిక్గా వాటర్ వస్తాయి. సో ఆ వాటర్తోనే ముక్క చాలా వరకు ఉడికేసింది. ఇక తర్వాత కొంచెం వాటర్ పోసాను, మనకు పులుసు ఇంపార్టెంట్ కదా అందుకని. ఇంకో పక్క పూరీలు చేస్తున్నాను. ఒక పక్క చికెన్ రెడీ అవుతుంది, ఇంకో పక్క పూరీలు. చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయింది, బట్ వాటర్ కొంచెం ఎక్కువనే, అవి కూడా పోవాలి. అందుకోసం అందులో కొంచెం నేను ధనియాల పొడి వేశాను. ఇందులో హైలైట్ ఏంటంటే ఒక చికెన్ అయిపోయే లోపలే నాకు పూరీలు కూడా అయిపోయాయి. ఇలా చికెన్ చేసుకుంటూ అలా పూరీలు, ఇలా ఐరాకి టిఫిన్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇక ఐరా ప్లేట్లో సర్వ్ చేసి మా హస్బెండ్కి ఇచ్చేసాను. పూరీ చికెన్ కాంబినేషన్ బాగుంటుంది, నాకైతే నచ్చదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.